నమస్తే మిత్రులారా, తెలంగాణలో గతంలో జరిగినటువంటి టెట్ పేపర్లో ఇంగ్లీష్లో ఎలాంటి క్వశ్చన్స్ అనేటువంటివి అడిగారు, అవి ఏ రకంగా ఆన్సర్స్ చేయాలి, ఏ రకంగా చేస్తే మనకు మంచి మార్కులు వస్తాయి, ఇవన్నీ కూడా ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మన యొక్క ఛానల్లో, మన యొక్క యాప్లో మీకు లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ రోజు మనము ఎయిత్ జనవరి రెండు వేల ఇరవై ఐదు షిఫ్ట్ టూలో జరిగినటువంటి మనకు టెట్ పేపర్ వన్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్ను ఏ రకంగా ఆన్సర్ చేయాలనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి టెట్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చూసిన తర్వాత తప్పకుండా ఎక్కడి నుంచి బిట్ అడుగుతున్నాడు, ఏ రకంగా చదవాలి, ఇంగ్లీష్లో ఎలా మార్కులు సాధించాలనేటువంటిది తప్పకుండా మీకు అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి ప్లే స్టోర్ నుంచి ఇవన్నీ కూడా పీడిఎఫ్ అక్కడ మీకు లభిస్తాయి. కాబట్టి తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంగ్లీష్లో ఎలాంటి బిట్స్ అడిగారనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే, మెయిన్గా చూసినట్లయితే ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు సాధించాలంటే మనకు కొద్దిగా ఓపిక అనేటువంటిది అవసరము. కాబట్టి లాంగ్వేజ్ టు ఇంగ్లీష్, కాబట్టి మనకు ఫస్ట్ పారాగ్రాఫ్ అనేటువంటిది ఇస్తారు సిక్స్టీ వన్ నుంచి సిక్స్టీ ఫైవ్. కాబట్టి అసలు పారాగ్రాఫ్ ఎలా ఆన్సర్స్ చేయాలనేటువంటిది సిక్స్టీ వన్ నుంచి సిక్స్టీ ఫైవ్ గతంలో అనేక వీడియోస్ చేశాం మనము. తర్వాత సిక్స్టీ సిక్స్ క్వశ్చన్ నుంచి మనము ఏ రకంగా గ్రామర్కి సంబంధించింది, మెథడాలజీకి సంబంధించినటువంటి బిట్ ఎలా ఆన్సర్ చేయాలనేటువంటిది చూసినట్లయితే మొదటగా చూడండి సిక్స్టీ సిక్స్ బిట్స్ నుంచి చూద్దామండి.
ఉన్నాయనేటువంటి.
ఇక్కడ చూస్ the correct sentence, ఇచ్చినటువంటి వాక్యములలో కరెక్ట్ సెంటెన్స్ ఏదో ఐడెంటిఫై చేయమంటుండు. వీటి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో భాగంగా, లేకుంటే టెన్సెస్లో భాగంగా, లేకుంటే యాక్టివైజ్ ప్యాసివైజ్లో భాగంగా, లేకుంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో భాగంగా ఇవన్నీ బిట్స్ అనేటువంటిది దాదాపు ఐదు నుంచి పది బిట్లు చూస్ the correct sentence అనేటువంటిది ఎర్రర్ సెంటెన్స్ ఐడెంటిఫై చేయమని తప్పకుండా ప్రతి ఎగ్జామ్లో బిట్ అడుగుతున్నాడు. కాబట్టి ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది, అవన్నీ కూడా వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం. చూడండి, Rakesh is a sincere boy, nevertheless అనేటువంటిది ఇచ్చిండు. His teachers appreciate him. ఇక్కడ చూడండి, నెవర్త్లెస్ అంటే ఏంది? అయినప్పటికీ. ఏందండి అయినప్పటికీ? మీకు తెలిసే ఉండొచ్చు, కానీ నేను రాస్తున్న కొంతమందికి మర్చిపోతారు కాబట్టి. Rakesh is sincere boy, Rakesh sincere boy అయినప్పటికీ అతని టీచర్లు అప్రిషియేట్ చేశారు అతనికి అంటే కరెక్ట్ కాదు. అతను సిన్సియర్ బాయ్ కాబట్టి ఆయన కావున అతనికి వాళ్ళ టీచర్స్ అప్రిషియేట్ చేశారు. అయినప్పటికీ అంటే అర్థమైంది, ఒకటి బ్యాడ్ ఉండి తర్వాత ఏదైనా పాజిటివ్ ఉంటేనేమో అయినప్పటికీ వాడాలి. అంటే ఇక్కడ Rakesh is a bad boy nevertheless అయినప్పటికీ టీచర్స్ అప్రిషియేట్ హిమ్ అనేటువంటిది రాస్తే కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ వాక్యం కట్టు, నెవర్త్లెస్ అనేటువంటిది అయినప్పటికీ అని అర్థం కాబట్టి ఇది తీసేస్తున్నా. తర్వాత Rakesh is a sincere boy but even his teacher appreciate him. But కానీ చూడండి, ఎప్పుడైనా ఈ కంజక్షన్స్ అనేటువంటిది బట్ తోటి కలుపుతున్నామంటే మనము తప్పకుండా నెగిటివ్ సెంటెన్స్ అనేటువంటిది ఉండాలి. బట్ అనేటువంటిది వాడుతున్నామంటే రెండు వాక్యాలను కలపడానికి బట్ వాడతాము. కానీ బట్ అనేటువంటిది ఏదైతే కంజక్షన్ వాడుతున్నామో అప్పుడు తప్పకుండా మనకి ఏముండాలి, ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ అనేటువంటిది ఉండాలి. రాకేష్ is sincere boy కానీ even his teacher appreciate him కాబట్టి అనేటువంటిది, కానీ అతనికి అప్రిషియేట్ చేయడం లేదు అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఇక్కడ నెగిటివ్ లేదు కాబట్టి ఇది కూడా రాంగ్ సెంటెన్స్. తర్వాత Rakesh is a sincere boy, how even his teacher appreciate. Rakesh sincere boy, how ఎలా అనేటువంటిది మనమే అనుకుంటే ఇది కరెక్ట్ కాదు. కాబట్టి యూసేజ్ ఇది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ చూడండి, Rakesh is a sincere boy, Rakesh sincere boy, so కావున his teacher appreciate him. కావున అతని టీచర్లు అతనికి ఏం చేశారు, అప్రిషియేట్ చేయడం అనేటువంటిది. అప్రిషియేట్ అంటే ఏంది, మెచ్చుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి కావున there is a reason. చూడండి, కావున అనేటువంటి దానికి ఇక్కడ రీజన్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. కాబట్టి fourth one is the correct answer. ఇవన్నీ కూడా కంజక్షన్లో భాగంగా రెండు వాక్యాలను కలపడానికి ఉపయోగించేటప్పుడు మనం వాడుతామండి. ఇట్లా మీనింగ్ తెలిస్తే చాలా ఈజీగా ఆన్సర్స్ అయితే చెయ్యొచ్చు మనము. కాబట్టి తప్పకుండా ప్రతిదానికి క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాము. William Shakespeare was greater than English writer. Greater E R అనేటువంటిది వస్తే ఇప్పుడు చూడండి, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో positive degree, comparative degree, superlative degree. E R అనేటువంటిది వస్తుంది, లేకుంటే మోర్ అనేటువంటి పదంతో ఇక్కడ ఈఎస్టీ అనేటువంటిది వస్తుంది, లేకుంటే మోస్ట్ అనేటువంటి పదాలతోటి వస్తే అది ఆరు మోర్ అనేటువంటి పదాలు ఉంటేనేమో కంపారిటివ్ డిగ్రీ, ఈఎస్టీ మోస్ట్ అనేటువంటి పదాలతో ఉంటేనేమో సూపర్లేటివ్ డిగ్రీ. ఇక్కడ గ్రేటర్ అనేటువంటిది ఉంది కాబట్టి మనం ఏ డిగ్రీ అవుతుందండి, కంపారిటివ్ డిగ్రీ అనేటువంటిది అవుతుంది. ఇక్కడ ఈఆర్ తోటి చూడండి, అక్కడ మనము was greater than all the other అనేటువంటిది, ఆల్ the other తోటి మనం కంపారిజన్ చేసినప్పుడు సూపర్లేటివ్ డిగ్రీ ఉంటుంది. కానీ ఇక్కడ అడిగినటువంటిది ఏంది, కంపారిటివ్ డిగ్రీ, కాబట్టి ఇది రాదు. The other అనేటువంటిది డిగ్రీస్లో అసలు ఉండనే ఉండదు. ఆల్ అదర్ అనేటువంటిది, ఆల్ అనేటువంటిది వస్తే ఏమొస్తుంది అనుకున్నాం మనం, సూపర్లేటివ్ డిగ్రీ అనేటువంటిది వస్తుంది. ఇంకా ఒకటే ఒకటి మిగిలింది మనకు ఎనీ అదర్. కాబట్టి ఇక్కడ కంపారిజన్ చేస్తుంది కాబట్టి సూటబుల్ ఇక్కడ మనకు ఉన్నటువంటి పదాలు లేదంటే ఎనీ అదర్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో ఏ పదాలు ఏ రకంగా వాడతాం అనేటువంటిది మనకు కరెక్ట్గా తెలిస్తే చాలా బాగుంటుంది. Next, identify the part that contains an error in the sentence. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్యంలో ఏడ మనకు తప్పుగా ఉందనేటువంటిది ఐడెంటిఫై చేయమంటుండు. I won't pay, okay కరెక్టే. It unless కరెక్టే. He send me the bill again. ఇక్కడ he send me అనేటువంటి దాంట్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్, ఏ టెన్స్ అనేది సింపుల్ Present tense, simple present tense. అయితే ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో subject plus V one S అన్న ఉండాలి, వి వన్ ఈఎస్ అన్న ఉండాలి ఆబ్జెక్ట్. ఇక్కడ హీ అనేటువంటిది ఇచ్చిండు కాబట్టి వి వన్ ఎస్ అనేటువంటిది ఈఎస్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ సెండ్ అనేటువంటిది ఇచ్చిండు, కానీ he she it, he కానీ షీ కానీ ఇట్ కానీ వచ్చినప్పుడు తప్పకుండా ఏముండాలి మనకు? ఎస్ అన్న ఉండాలి, ఈఎస్ అన్న ఉండాలి. కానీ ఇక్కడ వర్బు వన్ వాడిండు, కానీ వర్బు వన్ వాడొద్దు. కాబట్టి ఇక్కడ సెండ్స్ అనేటువంటిది ఉంటే కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ రాంగ్గా ఇచ్చినటువంటి ఇక్కడ ఏంటంటే he send మీ అనేటువంటిది రాంగ్. కాబట్టి C one is the wrong. కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. చాలా ఈజీ, అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. మీకు అర్థమైందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ చూసినట్లయితే ఎవ్రీ వన్ వాస్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. Everyone was tears at the climax of Balagam movie. Tears అంటే మనకు అర్థమైంది ఏంది? కన్నీళ్ళు. ఓకే, క్లైమాక్స్ ముగింపులో బలగం మూవీ ఏమైంది? ఎవ్రీ వన్ వాస్ అంటే ప్రతి ఒక్కరు కూడా బలగం మూవీ చూసిన వాళ్ళందరూ కూడా అది మన హృదయాన్ని ఏం చేసింది? కదిలించింది, కదిలించింది, కదిలించుట అనేటువంటిది అంటే మన హృదయాలను ఏమైంది? కదిలించింది. అంటే మన కళ్ళ నుంచి నీళ్లు కూడా వచ్చినాయి, కన్నీళ్ళు వచ్చినాయి. ఆ రకమైనటువంటి ఒక హార్ట్ని టచ్ చేసింది మనకు ఆ మూవీ అనేటువంటిది ఇచ్చిండు. కాబట్టి ఇక్కడ చూడండి, మూవ్ టు అంటే కదిలించుట, మూడ్ ఇన్ అనేటువంటిది ఉండదు. మూడ్ ఆఫ్ అంటే తరలించుట. ఏంటంటే తరలించుట, తరలించుట అనేటువంటిది ఉండదు, మూవీలో తరలించుట అనేటువంటిది లేదు. కదా మూడ్ ఫర్ అంటే తరలించడం కోసం, తరలించడం కోసం. కాబట్టి ఇక్కడ మనకు కరెక్ట్ సూటబుల్ అయ్యేటువంటి ఏంటంటే మూవ్ టు అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది చాలా ఈజీ అండి. ఇవన్నీ కూడా తెలవాలంటే మన వీడియోస్ మీరు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చూడండి. మన వీడియోస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అవన్నీ మీరు చూస్తే వీటికి ఈజీగా ఆన్సర్స్ అయితే చేయొచ్చు మిత్రమా. కాబట్టి ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్లో. నెక్స్ట్ మనం చూసినట్టయితే the company rejected their competitors for a buy buy out. The company rejected, rejected అంటే ఏంది? తిరస్కరించాను. ఎందుకు? There competitors ఎవరైతే పోటీ పడుతున్న వాళ్ళందరూ కూడా కంపెనీ ఏం చేసింది? రిజెక్ట్ చేసింది. అక్కడ ఏమైంది అనేటువంటిది మీనింగ్ కావాలి. ప్రొపగేషన్ అంటే ప్రచారం. ప్రచారాన్ని ఏం చేసింది? ప్రచారాన్ని బైఅవుట్ చేసిందా, లేకుంటే ప్రిజర్వేషన్ సంరక్షణ, సంరక్షణ. అదే రకంగా ప్రిపోజిషన్ అంటే సముచ్చయము. ఇంకా సముచ్చయం అయితే కాదు, మనందరికీ తెలుసు అండి, ఎందుకంటే ఇది ఉండదు. తర్వాత ప్రపోజిషన్, ప్రపోజిషన్ అంటే మనందరికీ తెలుసు ప్రతిపాదన, ప్రతిపాదన. ఇప్పుడు మీకు అర్థమైందండి, కంపెనీలో తప్పకుండా ప్రచారం అనేటువంటిది ఉండదు, సంరక్షణ అనేటువంటిది ఉండదు, ప్రతిపాదన అనేటువంటిది ఉంటుంది. అంటే the company rejected their competitors అంటే ప్రపోజల్స్ అంటాం కదా మనం, ప్రతిపాదన, దానికి ప్రపోజిషన్ అనేటువంటిది పదంతో పిలుస్తామండి. కాబట్టి ఆన్సర్ ఇక్కడ ఫోర్త్ వన్ ఆన్సర్ అవుతుంది. ఈ రకంగా మనము హండ్రెడ్ పర్సెంట్ బిట్స్ చేయాలంటే ప్రతీది మీనింగ్ తెలవాలండి. Okay, I'm going to hit a sack, hit the sack. Okay, I'm exhausted. Hit the sack, sack అంటే ఇట్లా డైరెక్ట్ మీనింగ్ తీసుకోవచ్చు. హిట్ the, hit అంటే పోవడం, సాక్ అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఉన్నటువంటి దాంట్లో కళ్ళు మూసుకుపోతున్నట్టుగా, అంటే కొద్దిగా నిద్రపోతున్నట్టుగా అనిపించడం అన్నట్టు, అంటే నిద్రపోతున్నట్టుగా నిద్రపోవటం అనేటువంటిది ఆన్సర్ రావచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే టు ప్లే ఏ స్పోర్ట్ కాదండి, స్పోర్ట్ అంటే మనకు తెలుసు. తర్వాత టు have snack, అసలు స్నాక్ శాక్ డిఫరెంట్ ఉంటుంది. శాక్ అనేటువంటిది వేరు, స్నాక్ అంటే మనం తినేటువంటిది. స్నాక్ శాక్ చాలా డిఫరెంట్ ఉంటుంది. శాక్ అనేటువంటిది దోచుకోవడం అనేటువంటిది అర్థం వస్తుంది. కానీ ఇక్కడ మనకు టు హిట్ the sack అనేటువంటి దాంట్లో మనము గోయింగ్ టు స్లీప్ అన్నట్టు. కాబట్టి టు గో టు స్లీప్ ఇక్కడ ఉంది చూడండి, నిద్ర అంటే కళ్ళు మూసుకోపోతున్నాయి, కళ్ళు కొద్దిగా నాకు మూసుకోపోతున్నాయి అనేటువంటి విషయాన్ని అయితే మనం అప్పుడు చెప్తుంటాము. కాబట్టి టు గో టు స్లీప్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. To hit something physically, physically కాదు, శారీరకంగా కాదు. కాబట్టి ఈ రకంగా సెవెంటీ వన్ ఆన్సర్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ చూస్తా కరెక్ట్ స్పెల్ట్ వర్డ్, కరెక్ట్గా స్పెల్లింగ్ ఉన్నటువంటి పదం ఏది అనేటువంటిది మనకి ఇక్కడ ఇచ్చాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి దానిలో ససెప్టబుల్ అంటే ఇక్కడ ఆకర్షణీయమైన అనేటువంటి దానికి మనకు ఇక్కడ అడిగారు. అయితే దీనికి స్పెల్లింగ్ ఏముంటుందంటే ఎస్యుఎస్ సిఈ పిటి పిటి తర్వాత బిఎల్ఈ, సస్ స్టేబుల్ అనేటువంటిది మనకి ఇక్కడ రావాలి. కానీ ఇక్కడ కూడా రాంగ్ అండి, ఇక్కడ కూడా రాంగ్ అండి, ఇక్కడ కరెక్ట్. అంటే ఆకర్షణీయమైన అనేటువంటిది మీనింగ్, ఆకర్షణీయమైన, ఆకర్షణీయమైనది అనేటువంటిది చెప్తాం కదా, దానికి మీనింగ్ అన్నట్టు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ స్పెల్లింగ్ అనేటువంటిది కరెక్టే ఇచ్చాడు, కానీ పి తర్వాత టిఈ ఇచ్చిండు, కానీ పిటిఐ అనేటువంటిది ఇక్కడనే ఎప్పుడైనా స్పెల్లింగ్ అడిగితే మనం కాన్సోనెంట్ సౌండ్ కంటే వావెల్ ఎక్కడైతే ఉంటుందో వావెల్స్, ఆ వావెల్స్లోనే చేంజ్ ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేటువంటిది ఈ వావెల్ సౌండ్లోనే ఏ ఈ I O U వీటిలో మార్పులు చేర్పులు ఉంటాయి. వీటిని ఎక్కువ గమనించడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే let us do that. Let తోటి ఏదైనా క్వశ్చన్ ట్యాగ్ వస్తే తప్పకుండా ఏమొస్తుంది అనుకున్నాము, షెల్ we వస్తుంది అనేటువంటిది నేను చాలా ఇంపార్టెంట్ నోట్ అని పెట్టి మీకు క్లాస్ చెప్పాను. ఇది నోట్ త్రీ అనుకుంటా మనం చెప్పినటువంటి క్లాస్లో. కాబట్టి అక్కడ మీరు చాలా జాగ్రత్త గమనించడానికి ప్రయత్నం అయితే చేయండి. నోట్ వన్ అనేటువంటిది టెన్సెస్కి సంబంధించింది, హెల్పింగ్ వర్బ్ దాగి ఉంటే do comma does comma did అనేటువంటిది చెప్పాను. తర్వాత ఈ పదాలు అనేటువంటిది చెప్పాను. తర్వాత am plus not is equal to ఏమవుతుంది, ఆరెంట్ అవుతుంది. ఇది నోట్ టూలో చెప్పాను. తర్వాత shall plus not is equal to ఏమవుతుంది, షాంట్ అవుతుంది. తర్వాత will plus not is equal to ఏమవుతుంది? వోంట్ అవుతుంది. నోట్ టూ, నోట్ త్రీలో ఇవన్నీ కూడా చెప్పాను కాబట్టి అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Shall we is the answer here. Next మనం చూసినట్లయితే classical music. Classical music is worth. Worth అంటే దాన్ని వాల్యూ అన్నట్టు, ఎంత వర్త్ ఉంది, విలువ. Okay, classical music is worth, విలువ అనేది అంటే దేనికోసం ఆ విలువ అనేటువంటిది అంటే ఇక్కడ చూడండి, to listen to, to to అనేటువంటిది రాదు కాబట్టి టు లిజన్ అనేటువంటిది ఉండొచ్చు, కానీ ఇక్కడ మనము దాని విలువ అనేటువంటి దాంట్లో చెప్పేటప్పుడు మాత్రము టు లిజన్ అనేటువంటిది రాదు. టు లిజనింగ్ టు, ఇంకా టు టు అనేటువంటి రాదని చెప్పాను. లిజనింగ్ టు ఎక్కువ శాతము ఈ సెకండ్ వన్ ఆన్సర్ అని అనుకుంటాము, టు లిజన్ అనేటువంటిది, కానీ కాదండి. ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ వర్త్ అనేటువంటిది, ఇక్కడ మనకు వర్బ్ అనేటువంటిది రాలే కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. The classic is listening to కాబట్టి fourth one is the answer. ఇంకా కొద్దిగా జాగ్రత్తగా గమనిస్తే ఇంకా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పుకోవచ్చు మనం ఒక రకంగా చెప్పుకుంటే. ఆ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో subject plus am, is, are, verb one plus I N G form అనేటువంటి తెలుసుకున్న ఇక్కడ లిజనింగ్ అనేటువంటిది కూడా కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఆ రకంగా మనం తీసుకున్న రెండు విధాలుగా ఆన్సర్ అయితే కరెక్ట్ అండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే seventy five bit, the head master was addressing the students. Yes, the sentence can be expressed as. ఇక్కడ చూడండి మనకు బై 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 అని వచ్చిందంటే యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్ చేంజ్ చేయాలి అనేటువంటి అర్థమైంది. యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక ఫైవ్ రాపిచ్చాను నేను, అవన్నీ కూడా తెలుసుకోండి. ఓకే, సబ్జెక్టు, తర్వాత ఇక్కడ ఉన్నట్టు దాంట్లో వర్బ్, తర్వాత ఆబ్జెక్ట్. ఫస్ట్ మనం ఏం రాసుకోవాలి, ఇక్కడ ఆబ్జెక్ట్ రాసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వాస్ తోటి చెప్పింది కాబట్టి, వాస్ తోటి ఉంది కాబట్టి ఇది ఏ టెన్స్ అవుతుంది మనకు కామన్గా పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అవుతుంది. ఏ టెన్స్ అవుతుందంటే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేటువంటిది అవుతుంది. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనేటువంటిది ఉన్నప్పుడు మనము ఇక్కడ సబ్జెక్ట్ ప్లస్ వాస్ వర్ తర్వాత వర్బ్ ప్లస్ ఐఎన్జి ఫామ్ అనేటువంటిది ఉంది. మనం ఏం చేంజ్ చేస్తాం దీనికి ఇప్పుడు కామన్గా అంటే, ఇప్పుడు ఫస్ట్ ఆబ్జెక్ట్ రాస్తాము, తర్వాత వాస్ కానీ వర్ కానీ రాస్తాము, తర్వాత ఇక్కడ బీయింగ్ అనేటువంటిది రాస్తాము, తర్వాత మనము వి త్రీ అనేటువంటిది రాస్తాము, తర్వాత బై రాస్తాము, తర్వాత సబ్జెక్ట్ అనేటువంటిది రాస్తాము. ఇప్పుడు మనం చేయాల్సింది ప్యాసివ్ వాయిస్లో ఇక్కడ ఆబ్జెక్ట్ ఏముందండి, the students, the students, the students, the students, the students. ఇక్కడ చూడండి స్టూడెంట్స్కు ఫోర్త్ వన్ స్టూడెంట్స్కు వాజ్ అనేటువంటిది వాడతామా, వాడము, కాబట్టి ఇది రాంగ్, తీసేస్తున్నా. చాలా సింపుల్ అండి, ఒకటి తీసేసిన తర్వాత స్టూడెంట్స్ అనేటువంటిది ప్లూరల్ కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ వచ్చింది. తర్వాత వాజ్ రావాలన్నా వర్ రావాలన్నా, ప్లూరల్ కాబట్టి ప్లూరల్కు సంబంధించినటువంటి వర్ రావాలి కాబట్టి వర్ రావాలి. ఇక్కడ చూడండి హ్యాడ్ వచ్చింది, తీసేస్తున్నా, హ్యావ్ వచ్చింది, తీసేస్తున్నా, వర్ వచ్చింది. తర్వాత ఇక్కడ బీయింగ్ అనేటువంటిది రావాలి. బీయింగ్ ఎందుకు బీయింగ్ రావాలి సార్ అంటే పాస్ట్ కంటిన్యూస్ అనేటువంటిది, ప్రజెంట్ కంటిన్యూస్ అనేటువంటిది, ఫ్యూచర్ కంటిన్యూస్ అనేటువంటిది, బీయింగ్ అనేటువంటిది ఒక వర్డ్ని తీసుకుంటుంది అనేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పుకున్నాం మనం. కాబట్టి ఇక్కడ మనకు బీయింగ్ వచ్చింది, తర్వాత వి త్రీ అడ్రస్డ్, తర్వాత బై అనే ప్రిపోజిషన్ వచ్చింది, తర్వాత సబ్జెక్ట్ ఇక్కడ హెడ్ మాస్టర్ ఉంది కదా స్టార్టింగ్లో, ఆ సబ్జెక్ట్ అనేటువంటిది ఇక్కడ రాయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి third one is the answer. అసలు active voice, passive voice, direct speech, indirect speech, degrees of comparison Pakka bit వస్తుందండి. కానీ చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. అవన్నీ మీరు ఒక్కసారి అన్నీ కూడా కరెక్ట్ కావాలంటే మన వీడియోస్ చూడడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. నెక్స్ట్ చూసినట్లయితే the class teacher said to Ravi, I want to meet your parents. ఇక్కడ చూడండి, ఇది డైరెక్ట్ స్పీచ్ నుంచి డైరెక్ట్ స్పీచ్, ఇది ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్గా చేంజ్ చేయాలి. సింపుల్ అండి. The class teacher, ఇక్కడ చూడండి సెట్ ఉంటే ఏ రకంగా మార్చాలి, మొన్ననే చెప్పిన క్లాస్ సెట్ ఉంటే ఏమని మార్చాలి, టోల్డ్గా మార్చాలి. Told, the class teacher told. ఇక్కడ రవికి రవి రాసుకున్నాడు, తర్వాత దట్కు దట్కు, the class teacher told that. ఇక్కడ దాకా సేమ్ అండి, అన్నిటికీ సేమ్ ఉంది చూడండి, సేమ్. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఐ అనేటువంటిది ఎవరు, క్లాస్ టీచర్ ఎవరు, ఇక్కడ ఇక్కడ సి ఇచ్చిండు, ఇక్కడ సి ఇచ్చిండు, ఇక్కడ సి ఇచ్చిండు, కరెక్ట్. తర్వాత సబ్జెక్ట్ ప్లస్ వి వన్ అండి, అంటే simple present tense. Simple present tense అంటే సింపుల్ పాస్ట్ టెన్స్గా మారుతుంది, సబ్జెక్ట్ ప్లస్ వి టూగా మారుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి వాంట్ అనేటువంటిది ఏ రకంగా మారాలి, మనకు వాంటెడ్గా మారాలి. ఇక్కడ వాంటే ఉంది కాబట్టి తప్పు, ఇక్కడ వాంటెడ్ కరెక్టే, ఇక్కడ విల్ ఉంది కాబట్టి తప్పు, ఇక్కడ హ్యాడ్ ఉంది కాబట్టి ఇది తప్పు. అంటే సింపుల్గా ఇక్కడ మనకు రెండోది ఆన్సర్ అవుతుందని క్లియర్ కట్గా అర్థమయ్యింది. కాబట్టి డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ మీకు వీడియో కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తా. ఆ యొక్క లింక్ అనేటువంటిది మీకు ప్రొవైడ్ చేస్తాను. త్రీ మోడల్స్ ఉన్నాయి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో, అవి నేర్చుకుంటే పక్కా బిట్టు మీ సొంతము. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కావద్దు మిత్రం, చాలా జాగ్రత్తగా చదవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. Next seventy seven, a big meal always makes me feel lethargic and sleepy. Lethargic and sleepy అనేటువంటి దానికి ఇక్కడ ఏమంటుండో యాంటోనిమ్ అనేటువంటిది, యాంటోనిమ్ అంటే opposite meaning, opposite meaning, opposite meaning అని అడుగుతుండు. ఇక్కడ లెథార్జిక్ అండ్ స్లీపీ అంటే అర్థం ఏమిటనేటువంటిది మనకు తెలిసే నీరసంగా ఉండడం, నీరసమైన, నీరసమైన, నీరసమ నీరసంగా ఉంటే ఏమవుతుంది, స్లీపీ, నిద్రపోయినట్టుగా అనిపిస్తుంది. డల్, దానికి డల్ అనేటువంటిది నీరసంగా ఉండడము. టార్పిడ్ అంటే కూడా నీరసంగా ఉండడం, స్లోగిస్ అంటే కూడా నీరసంగా. అంటే ఇక్కడ చూడండి మెయిన్గా డల్ అంటే నిరుత్సాహం, ఇంకా డైరెక్ట్ నిరుత్సాహం. స్లోగిస్ అంటే నిదానమైన, నిదానమైన, ఇంకా డల్ అంటే మనకు అర్థమైంది కాబట్టి నిరుత్సాహం అనేటువంటిది, సారీ డల్ అంటే నిరుత్సాహం. టార్పిడ్ అంటే మొద్దుబారిన, యాక్చువల్గా మొద్దుబారిన, మొద్దుబారిన మైండ్ కదా. ఇవన్నీ కూడా నిరుత్సాహం కావచ్చు, మొద్దుబారింది కావచ్చు, నిదానమైన, ఇవన్నీ కూడా సేమ్. ఇక్కడ ఒకటే ఒకటి డిఫరెంట్గా ఉంది. అది ఏంది మిత్రులారా అంటే వివిసిఎస్ అంటే వెరీ యాక్టివ్, ఉత్సాహమైన, యాక్టివ్ లేకుంటే ఉత్సాహ ఉత్సాహంగా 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 ఉండటం అంటే స్లీపీకి యాక్టివ్, ఇంకా వివిసిఎస్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ మనము ఆపోజిట్ అడిగిందా లేదా అనేటువంటిది అర్థం చేసుకోవాలి. స్లీపీ అన్నాడు నిద్రపోయిన, డల్ అంటే అరే నిద్రపోయిన డల్గా ఉన్నాడు. ఇంకా టార్పిడ్ అనేటువంటిది మొద్దుబారిన, కొంచెం మీనింగ్ తెలవాలి, తెలిస్తే ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ సెవెంటీ ఎయిట్ చూసినట్టయితే in a formal letter your sincerely, very very important. మనము లెటర్ రైటింగ్లో చెప్పుకున్నామండి, మెయిన్గా ఒక ఐదు నుంచి ఆరు స్టెప్స్ ఉంటాయి. పక్కా బిట్ అనేటువంటిది ఒకటి అడుగుతాడు. చూడండి, your sincerely అనేటువంటిది ద కమ్యూనికేషనా కాదు, ద సాల్యుటేషనా కాదు. తర్వాత సూపర్, ఇక్కడ చూడండి the salutation అంటే డియర్, ఇక్కడ చెప్తాం డియర్ రఘు లేకుంటే డియర్ రాము అని ఇట్లా చెప్తుంటాం కదా, అది salutation. Dear brother, my dear sister అట్లా చెప్తుంటది సాల్యుటేషన్. సబ్స్క్రిప్షన్ అనేటువంటిది your sincerely, your faithfully అవన్నీ చెప్తాం కదా, అవి సబ్స్క్రిప్షన్ అనేటువంటిది. ఇది ఈజీ బిట్ అండి. లెటర్ రైటింగ్ గురించి నేను అనేక వీడియోస్ చేశాను, పక్కా బిట్ అనేటువంటిది వస్తుంది. పక్కా మీరు చదవడానికి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. మీరు ఒక్కసారి మన వాట్సాప్ గ్రూప్లో చేరండి, అందులో అనేక వీడియోస్ అనేటువంటిది నేను ఏం చేస్తానంటే లింక్ ఇస్తాను మీకు. అప్పుడు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ మీరు చదవడానికి ప్రయత్నం అయితే చేసుకోండి. నెక్స్ట్ సెవెంటీ నైన్ ఒక్కసారి మనం చూసినట్లయితే చాలా ఈజీ అండి. A person especially a young one with exceptional abilities. Abilities అంటే ఏంది నాన్న? సామర్థ్యం కలిగినటువంటి అని అర్థం అండి. అయితే ఇక్కడ చూడండి, choose the option that can be substituted for given. Substituted అంటే అర్థం ఏంటంటే సేమ్ మీనింగ్, అంటే దాని స్థానంలో మనం ఈ పదాన్ని చేర్చుకున్న అయిపోతుంది, అంటే సేమ్ మీనింగ్ కావచ్చు, లేకుంటే సినానిమ్ అనేటువంటిది కూడా కావచ్చు. ఓకే, ఆ రకంగా ఉండేటువంటిది ఏంది అని చెప్తున్నాడు చూడండి. అంటే ఎక్సెప్షనల్ అబిలిటీస్ అంటే చాలా శక్తివంతమైన అబిలిటీస్, చాలా మనకు అనేక టాలెంటెడ్ కలిగినటువంటిది. ఇప్పుడు విజర్డ్ అంటే ఏంది? తాంత్రికుడు. తాంత్రికుడు అనేటువంటిది కామన్గా మనకు తెలుసు అండి ఏం చేస్తాడో, కాబట్టి ఇది కాదు. ఇంటలెక్చువల్, ఇంటలెక్చువల్ అంటే మేధాశక్తి, మేధాశక్తి. కానీ ఇది ఆన్సర్ అంటే మేధాశక్తి ఒకటి మాత్రమే ఉంటుంది, కానీ అనేక కెపా క్యాపబిలిటీస్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి అనేక క్యా అంటే ఫిజికల్గా ఉండాలి, మెంటల్గా ఉండాలి. ఇక్కడ ఇంటలెక్చువల్ అంటే ఓన్లీ మెంటల్గా మాత్రమే ఉంటారు, mentally strong but physically weak కూడా ఉండొచ్చు. తర్వాత క్రియేటివ్ అంటే సృజనాత్మకత, సృజనాత్మకత, సృజనాత్మకత. తర్వాత ప్రొడిజీ అంటే అర్థం ఏంటంటే అద్భుత శక్తి కలవాడు, అద్భుత శక్తి కలవాడు. తెలుగులో రాయాలన్న వద్ద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, వాడు కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ప్రొడిజీ. అంటే ఒక్కసారి ఇట్లా రాస్తే ఏమవుతుందంటే మీకు ఎప్పుడు గుర్తుండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు సెవెంటీ నైన్ క్వశ్చన్. సో ఈ రకంగా ఒకటి నుంచి మనం అన్నీ కూడా చదువుకుంటూ పోవాలి. ఆన్సర్స్ చేసుకుంటూ పోతే చాలా ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. సో ఏది ఏమైనా మరికొన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మళ్ళీ పార్ట్ టూలో మీకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మరొక వీడియోలో అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.